గోపాలరావు అరెస్ట్ చేయబట్టం మీ జీవితంలో ఇదే మొదటిసారి కదా ఇది మీరు ఎలా ఫీల్ అవుతున్నారు నీకు సంబంధించిన రహస్యాలని క్రాంతి పత్రిక ఎడిటర్ శిరీష్ గారికి ఎలా చేరాయి ఈ విషయంలో మీ మనుషులే ఎవరన్నా కుట్ర చేశారని మీరు భావిస్తున్నారా ఏది ఏవైనా క్రాంతి పత్రిక ఎడిటర్ శిరీష్ గారికి మీకు ఎంతో కాలం నుండి ప్రచనిత్వం జరుగుతుంది కదా ఆమె మీ మీద మొదటిసారి గెలిచిందని మీరు అంగీకరిస్తారా చూడండి అడిగిన ప్రశ్న చాలు దయచేసి మీరు వెళ్ళండి ప్లీజ్ ఇన్స్పెక్టర్ గారు ఇదిగో బెయిల్ పేపర్ అహోబలరావు గారిని వెంటనే విడుదల చేయండి ఇట్స్ ఆల్ రైట్ మీరు వెళ్ళొచ్చు అహోబలరావు గారు వి వెరీ సారీ మా డ్యూటీ మేము చేయక తప్పలేదు మీరు అరెస్ట్ చేయబడ్డాం మీ జీవితంలో శిరీష్ సంపద కోసం రక్త సంబంధాన్ని కూడా అధికారం కోసం అహంకారులు అందరినీ డబ్బుతో కొని మాత్రం ఆడించినట్టు ఆడించగల సమర్థుడితకనివ్వను నాది ఏమి పోయినా సరే నాకు ఎంత నష్టమైనా సరే ఈసారి మాత్రం నిన్ను ప్రతికనివ్వను ఐ విల్ కిల్ యూ ఐ విల్ కిల్ యూ ఐ విల్ మీతో ఐదు నిమిషాలు మాట్లాడాలని వైజాగ్ నుంచి బానుజరావు గారు వచ్చారు అడ్వాన్స్ గా ఈ పది లక్షలు ఉంచమన్నారు నమస్తే నా పేరు భానుజ నమస్తే కూర్చోండి మీరు వచ్చిన పని ఏమిటి నాకు మీరు సహాయం చేయాలి అందుకు అడ్వాన్స్గా పది లక్షలు ఇస్తున్నాను నేనే చేయవలసినంత పెద్ద పని అయితే ముందు పని ఏమిటో చెప్పు ఒక మనిషిని హత్య కేసు నుంచి తప్పించాలి ఆ పని మరి ఎవరి వల్ల కాదు మీ ఒక్కరి వల్లే అవుతుందని తెలిసి ఇక్కడికి వచ్చాను దయచేసి నేను చెప్పేది వినండి చెప్పండి హత్య చేసింది ఎవరో కాదు నా కన్న కూతురు ఐసీ ఎందుకు చేసింది చిన్నప్పటి నుంచి దానికి గారాభంగా పెంచాను అనుకున్నది పొందడం కోసం కావాలనుకున్నది సాధించడం కోసం ఎంతకైనా తెగించే మనిషి తాను ప్రేమించిన మనిషి మరో పెళ్లి చేసుకుంటున్నాడని తెలిసి పెళ్లి ఊరేగింపులో కొన్ని వందల మంది చూస్తుండగా వాడిని కాల్చి చంపింది అయితే మాత్రం పెద్ద ప్రాబ్లమే ఉంది సాక్ష్యాలు లేకుండా చేయడం పెద్ద పని ఉంది లేదండి పెళ్లి ఊరేగింపు వీడియో తీస్తున్న రెండు కెమెరాలు ఆ హత్యను పర్ఫెక్ట్ గా చిత్రీకరించాయి అదే ప్రత్యక్ష సాక్ష్యం అయితే ఆ రెండు కెమెరాల్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు ఆ వీడియో టేప్ కాపీని ఇన్ఫ్లుయన్స్ చేసి సంపాదించాను అది చూస్తే వివరంగా మీకే అర్థమవుతుంది సారిక ఐసి ఇప్పుడు ఉంది అమ్మాయి తీసుకొచ్చాను ఇక్కడే ఉంది కిలోమంటారా ఇమీడియట్ ఇమీడియట్ గా పిలిపించండి సారిక అనుజరా గారు మీ అమ్మాయి రక్షించే బాధ్యత నాకు కూర్చొమ్మా కంటిన్యూ కంటిన్యూ చూపించారు ప్రాణం కాపాడటం కోసం పోలీసు నుండి తప్పించి తీసుకొచ్చాను ఏదో ఒక రోజు దొరకడం ఖాయం ఖాయం నెవ్వర్ మీ అమ్మాయిని నేను రక్షించబోతున్నాను మీరు చేయవలసింది నేను చేయటమే చెప్పండి మీరు ఇక్కడికి వచ్చినట్టు ఎవరికీ తెలియకూడదు మీ అమ్మాయిని ఇక్కడే ఉంచి ఒక నెల రోజుల పాటు మీరు విదేశాలకు వెళ్ళాలి మిగతా విషయాలు నాకు తెలియదు అలాగే అమ్మా సారీ నేను చెప్పినట్లుగా మీరు ఒక నెల రోజుల పాటు మీకు ఒక అమ్మాయి ఉందని సంగతే మర్చిపోవాలి దయచేసి వెళ్ళండి నేను ఓకే పైకి వెళ్ళి గుడ్ గుడ్ మార్నింగ్ ఎడిటర్ మార్నింగ్ ఎవరు బాబు నా పేరు మహేష్ బాబు టెన్త్ క్లాస్ ఐ ఆల్ ఇండియా కృష్ణ ఫ్యాన్సీ అసోసియేషన్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అవును హీరో కృష్ణ గారు అంటే నాకు చెప్పలేనంత అభిమానం నేనైతే కూడా ఆయనకి ఇష్టం అనుకోండి నీకు ఆయనకి పరిచయం ఉందా పరిచయమా అసలు మెడ్రాస్ కదా ఆయన ఇంట్లోనే ఉండేది ఆయన నటించే ఏ చిత్రం కదైనా సరే ముందు నాతో చెప్పి నేను ఓకే అంటే ఓకే చేస్తా అలాగా ఇంతకీ నువ్వు వచ్చిన పని మే థర్టీ ఫస్ట్ మా హీరో పుట్టినరోజు ఈ సందర్భంగా మా అసోసియేషన్ తరపున మీ పత్రికలో ఒక ఫ్యాంటాస్టిక్ అనుబంధం వేయించాలని నిర్ణయించాం ఇదిగో డిజైన్ అండ్ కాంప్లిమెంట్స్ ఫ్యాంటాస్టిక్ గా ఉంది కదూ అవును ఫ్యాంటాస్టిక్ థ్యాంక్ యూ చెక్ ఇమ్మంటారా క్యాష్ ఇమ్మంటారా చెక్ ఇవ్వు ఇదిగో ప్రింటింగ్ ఫ్యాంటాస్టిక్ గా ఉండాలి ఎలా ఉండాలి ఫ్యాంటాస్టిక్ గా ఉండాలి రైట్ దట్స్ రైట్ నో మర్చిపో బేబీ ఆ పేరు మర్చిపో ఇవాళ సాయంకాలం నుంచి నీ పేరు శిరీష ఏది ఒకసారి ఇలా రా మాట తీరు బాగుంది కానీ నడక తీరు బాగోలేదు ఏది ఒక్కసారి శిరీష్లనాడు

అవును వచ్చిన పని మర్చిపోయాను ఇవాళ సాయంత్రం మా కమిటీ మీటింగ్ ఉంది ఆ పార్టీలో ఆరు వందల చిట్టిగారులు కావాలి ఆరు ఇద్దామని వచ్చాను ఇదిగో అడ్వాన్స్ నాకు ఒక చిన్న డౌట్ అడగనా బాసు ఏమిటి మీరిద్దరు లవర్సాడు మాటలు నేర్చాడు పాప ఆ అబ్బాయిన దాంట్లో తప్పే ఉంది అది చేత కదండి చాలా చెప్పాను ఇది ఎంట్రీ ఇది కార్ పార్కింగ్ ఇలా లెఫ్ట్ తిరిగితే మేడ మీదకి పెట్టు ఇది శిరీష బెడ్రూమ్ అంటే నీ బెడ్రూమ్ ఇది బామ్మ గది ఇది మోహన్ బెడ్రూమ్ ఓకే ఓకే ఇవి ఇది శిరీష ఇది బామ్మ వీడు మోహన్ ఇది పనిమనిషి రంగమ్మ స్వాగతాలు సత్కారాలు తర్వాత ముందు ముందుకు పిలిపించావో చెప్పు వెరీ గుడ్ నాకు తెలిసి నువ్వు ఒక్కడే నన్ను నువ్వు అని పిలుస్తావు దేశాన్ని దోచుకు తినే నువ్వు దౌర్జన్యాలు చేసి బ్రతికే బజార్ రౌడీ నేను మన మంచి మర్యాదలేంటి పనేంటో చెప్పు అబ్బా నీతో మాట్లాడడం కష్టమయ్యా కష్టపడక్కర్లేదులే పనేంటో చెప్పు నువ్వు అమ్మాయిని కిడ్నాప్ చేయాలి ఎందుకు అది నీకు అనవసరం డబ్బిస్తున్నాను చెప్పిన పని చేయి డబ్బిస్తున్నావు కదా అని నువ్వు చెప్పే ప్రతి వేధవ పని నేను చెయ్యను దేశాన్ని దోచుకునే అలాంటి వాడు నీలాంటి బజార్ రౌడికి చెప్పే పనులు మంచి పనులు ఎలా అవుతాయి డబ్బిస్తాను సింహాన్ని జూలు పట్టుకుని ఆడిస్తావా అంటే సిద్ధమే గాని తుపాకీ చేతికిచ్చి ఊర కుక్కల్ని వేటాడమంటే అలాంటి చిల్లర పనులు నేను చెయ్యను అబ్బా నీతో మాట్లాడడం కష్టమేనయ్యా నువ్వేనే వేటాడవలసిన అవసరం లేదు జస్ట్ ఒక అమ్మాయిని కొంతకాలం వరకు దాచి ఉంచేదా చాలు ఎప్పుడు నేను చెప్తాను ఇంతకీ అమ్మాయి ఎవరు క్రాంతి పత్రిక ఎడిటర్ అమ్మాయి ఏ ముందు నీకు డబ్బిచ్చి ఆ విలేఖరిని విడిపించడానికి నిన్ను నా మీదకు ప్రయోగించింది కదా అని సందేహిస్తున్నావా కాదు కారణం ఏమిటని ఎవరు డబ్బిస్తే వాళ్లకు పని చేయడం రబడి నీతని ఇంతకు ముందు నువ్వే నాతో చాలా సార్లు చెప్పావు అందుకని నీకు డబ్బిస్తున్నాను నా పని చేయి ఇదిగో పదివేల అడ్వాన్స్ మిగతా డబ్బు పని పూర్తి చేసిందా తీసుకెళ్ళి ఎప్పుడు చేయాలి ఇవాళ సాయంకాలం ఆ అమ్మాయి ఆఫీస్ నుంచి ఇంటికి తిరిగి వస్తుంద అరిచి గీ పెట్టినా ఇక్కడికి ఎవరూరా నేను ఏం చేయను నేను వదిలిపెట్టేంత వరకు నోరు మూసుకొని పడి నాకెక్కువగా మాట్లాడటం ఇష్టం ఉండదు ఏమిటా స్పీడు ఏమిటా డ్రైవింగ్ చేయటం డ్రైవర్ ని పెట్టుకోమంటే మాటనమే సర్లేదమ్మా రతి నా తల్లి నా అమ్మే ఎన్నాళ్ళకి నీకు నా చేదస్తం నచ్చింది రంగమ్మ అమ్మాయికి దిష్టియాలరా ఇదిగోండి అమ్మగారు ఎరుగు దిష్టి పొరుగు దిష్టి ఊళ్ళో ఉన్న అన్ని రకాల పత్రికలు దిష్టి కాకెత్తు పోయి కాలంలో పారేయాలి పారై రా ఏమిటోనమ్మా ఈ కాలం పిల్లలంతా విచిత్రం మా కాలంలో మేమిట్లా కాదు పదమూడేళ్ళు వచ్చేప్పటికి సంవత్సరాడేవాళ్ళం పదహారు ఏళ్ళు వచ్చేప్పటికి పెళ్లి చేసేవాళ్ళు ఇరవై ఏళ్ళు వచ్చేటప్పటికి పిల్లల తలులు అయ్యేవాళ్ళం నలభై ఏళ్ళు వచ్చేటప్పటికి అన్ని ఉడిగిపోయాయి వయసు అయిపోతుంది పెళ్లి చేసుకోవే తల్లి అమ్మాయి గారు అమయ్యారే ఏంటి నా పెళ్లి కోసం వరుడొచ్చాడండి వచ్చారు ఏమన్నాడండి నీ ఫోటో చూడగానే చచ్చారు ாய்யசார அம்மாயார் அலகே சூப்பிச்சுட்டார் லோ எந்த சத்தாடு அஸ்தான் தோட்டி குத்துக்கோடும் ஜன்மலும் வெள்ளவது இன்முத பதினா அது பட்டா ఒకసారి కాదు మూడు సార్లు వేసుకో వరుసగా ఉడ్డి ఎక్కడ ఏడిని ఉడ్డి వాళ్ళని చూశాను కానీ ఇలా బూటికి వాళ్ళని చూడలేదురా ఆ ఉల్లిగారు ఎవరు బాగుంది గురు దోరగా వేగిన ఉల్లిగారులా అద్దరింది ఎవరి రామచిలక అన్నట్టమ్మాయి నా పేరు మంగ పూర్తి పేరు చిట్టి గారుల అలివేలు మంగ కేర్ ఆఫ్ దిస్ బజార్ రౌడీ ఇప్పుడేగా చెప్పాను మూసుకోవడం చేత కదని అన్నట్టమ్మాయి నువ్వు ఎక్కడికి ఎందుకొచ్చావు తెలియదు తెలీదా సాసు కిడ్నాపా అదే ఉంటుందిలే చూడమ్మాయ్ నీకు మాత్రం ఏమీ భయం లేదు మా బాస అన్ని చేస్తాడు గాని మద్దర్లో మాడభంగాలు మాత్రం చేయడు పరా నువ్వు కూడా తిద్దు గాని వద్దు నాకు ఆకలిగా లేదు బాగా చదువుకున్న దానిలో ఉన్నావు బెదిరిపోకు మంచి కొంచెం నాటు మనల్ని ఎవరు చూసినా సరే నేను రాను మనతో పెట్టుకోకు అదిరిపోద్ది సోకులు పోతుంది పిల్ల లేవైనా చెప్పు బాసో పెద్ద పోస్ కొడుతుంది వాసు నిద్ర పట్టట్లేదు ఈ పక్కొచ్చి పడుకోనా లేదు ఈ పక్కొచ్చి పడుకోనా అది కాదని ఇప్పుడు లక్ష సార్లు చెప్పానుగా ఏ ఉంది గారి నా పేరు శిరీష శిరీష కిరీష అసలు నేను ఎందుకు ఎత్తుకొచ్చాడు ఇక్కడికి తెలియదు నాకు చెప్పలేదు ఎవడో డబ్బిచ్చుంటాడు ఎత్తుకొచ్చుంటాడు బాసు ఓ పని చేస్తావా ఏమిటది నువ్వు అడిగినంత డబ్బు ఇస్తాను నన్ను రేపు చేస్తావా ఇదమ్మా వరుస అందుకే నీకేం భయం లేకుండా నిద్రపో ఇదిగో శిరీషమా నీకేమైనా కావాలంటే మంగాను అద్దర్స్ పడుకో పడుకో పడుకో